Hi అండి, అందరికీ నమస్కారం. ఈ రోజుల్లో మనం పిల్లలతో లంచ్ బాక్స్ తినిపించాలంటే పెద్ద కష్టం అవుతుంది కదా. చాలా సింపుల్గా kothimeera rice అయితే చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా మనం లంచ్ బాక్స్లో ఏం పెట్టినా సరే తినేసి ఇంటికి ఖాళీ బాక్స్లో వస్తే అది చాలా హ్యాపీగా ఉంటుంది కదా. ఒకసారి ఇలా ట్రై చేయండి. మన ఆఫీస్కి కూడా సింపుల్గా పొద్దు పొద్దున్నే ఏ హడావిడి లేకుండా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఒకసారి ప్రాసెస్ ఏంటనేది చాలా అంటే చాలా బాగుంటాయి. మన కొత్తిమీరలో కూడా చాలా విటమిన్స్ పుష్కలంగా ఉంటాయి కదా. మన వాళ్ళు మామూలుగా తినమన్నా కొత్తిమీర అది తినమన్నా తినరు, అంత వే ఏరేసి పక్కన పడేస్తుంటారు కదా. ఇలా ఒకసారైనా నెలలో ఒకసారైనా ఇలా చేసి పెడితే వాళ్ళకి కావాల్సిన పోషకాలు అవి అందుతాయని మీకైతే ఒకసారి ప్రాసెస్ చూసేయండి. నేనైతే ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకుంటున్నానండి. ఈ బాస్మతి రైస్ని శుభ్రం కడిగేసుకొని మినిమం ఒక వన్ అవర్ అయితే నానబెట్టుకోవాలండి. ఈ వన్ అవర్ నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు కొత్తిమీరని ఒక కట్ట తీసుకొని శుభ్రంగా కడిగేసుకోండి. దాంట్లో ఉన్న మట్టి అన్నీ ఉంటాయి కదా, వేస్ట్ ఆకులు ఇవన్నీ, వాటిని అన్నిటిని అయితే తీసేసుకొని చక్కగా ఒలిచేసుకోండి. ఈ కొత్తిమీర అనేది ఫ్రెష్గా ఉన్నదైతే మాత్రం చాలా బాగుంటుందండి. మీరైతే మాత్రం మ్యాక్సిమం ఫ్రెష్ కొత్తిమీర తీసుకోండి. అలాగే దీంట్లోకి ఒక చిన్ని కట్ట కొత్తిమీర పుదీనా కూడా వేసుకోండి. kothimeera rice అని చెప్పి పుదీనా అంటున్నారా, kothimeera rice తోటి పుదీనా వేస్తే ఫ్లేవర్ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ కొత్తిమీర పుదీనాను కూడా మొత్తం శుభ్రంగా కడిగేసుకోండి. మనకు కొత్తిమీర క్వాంటిటీ ఎక్కువగా ఉండాలి. పుదీనా ఏంటంటే ఒక చిన్న కప్పుతో సరిపోతుంది, మరీ ఎక్కువైతే వద్దండి. పుదీనాకి జస్ట్ ఫ్లేవర్ కోసమే. మొత్తం ఇదంతా వేసేసుకొని శుభ్రంగా కడిగేసుకోండి, వాష్ చేసేసుకోండి. దీన్ని మిక్సీ జార్లోకి టర్న్అప్ చేసుకోండి. రెండు మూడు పచ్చిమిర్చి వేసుకొని మీ కారానికి అడ్జస్ట్గా రెండు మూడు పచ్చిమిర్చి వేసుకొని దీన్ని అంతా ఫైన్గా పేస్ట్ చేసుకోండి. కొంచెం వాటర్ వేసుకొని కొంచెం సాల్ట్, మీ టేస్ట్ తగ్గట్టుగానే సాల్ట్ అది అడ్జస్ట్ చేసుకోండి. అలాగే ఒక రెండు టమాటాలని ముక్కలుగా కట్ చేసుకోండి. ఇదంతా కూడా ఫైన్గా పేస్ట్ చేసుకోండి కొంచెం వాటర్ తోటే. అదిగోండి, ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దాంట్లోకి కొంచెం నెయ్యి వేసుకొని దీంట్లోకి కొంచెం ఆయిల్ వేసుకోండి. ఒక స్పూను నెయ్యి వేసుకోవటం వల్ల టేస్ట్ అయితే బాగుంటుంది. దీంట్లోకి నాలుగు యాలకులు, ఒక రెండు మూడు జీలకర్ర, ఇవన్నీ మన బిర్యానీ మసాలాలు వేస్తాం కదండి, స్టార్ ఫ్లవరు, అలాగే కొంచెం షాజీరా, రెండు మూడు యాలక్కాయలు ఇవన్నీ వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకోండి. ఇదంతా చిటపట్లు అయిపోయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా గ్రైండ్ చేసుకునేది వేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ వేగిపోయిన తర్వాత మనం ఆల్రెడీ ఫైన్గా పేస్ట్ చేసుకున్నాం కదండి, ఆ కొత్తిమీర పేస్ట్ని వేసేసుకోండి. ఈ కొత్తిమీర వేసుకున్నాక కొంచెం పసుపు కూడా వేసుకోండి, ఒక చిటికెడు పసుపు సరిపోతుంది. ఇదంతా కూడా మగ్గిపోతూ ఉంటుంది ఆయిల్లో. చూసారు కదా, మొత్తం ఆయిల్ సపరేట్ అయిపోయేంత వరకు కూడా దాన్ని బాయిలింగ్ అవ్వనివ్వాలి.
అలా మనకు మొత్తం అంతా అయిపోయిన తర్వాత కొత్తిమీర అంతా మనకి డీప్గా ఫ్రై అయిపోయింది కదా, దీంట్లోకి ఇప్పుడు మనం ఆల్రెడీ నానబెట్టేసుకున్నాం కదండి, ఆ నానబెట్టుకున్న కొత్తిమీర సారీ రైస్ని అయితే వేసేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని ఒక రెండు నిమిషాలు ఆ కొత్తిమీర అంతా కూడా ఈ రైస్కి పట్టేసేంత వరకు కూడా ఒకసారి మొత్తం కలిపేసుకొని దీంట్లోకి ఒక స్పూన్ గరం మసాలా వేసుకోండి. మీరు ఏ మసాలా వాడుతుంటే అదే వేసుకోండి. మొత్తం ఒకసారి మళ్ళీ కలిపేసుకొని ధనియాల పొడి ఒక స్పూన్, జీలకర్ర పొడి ఇవన్నీ వేసేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకొని మనం ఏ గ్లాస్తో అయితే వేసుకున్నామో బాస్మతి రైస్కి గ్లాసున్నర వాటర్ సరిపోతుందండి. ఎక్కువైతే మనకు పొడి పొడిలాడుతూ రైస్ రాదు. ఇదైతే మాత్రం గుర్తుపెట్టుకోండి. బాస్మతి రైస్కి అయితే హాఫ్ గ్లాస్ తగ్గించుకుని వేసుకోవాలి. మామూలు గ్లాసెస్ మామూలు రైస్ వాడతాం, ఇది మామూలు రైస్తో కూడా చేసేసుకోవచ్చు. మనం లేదు మేము మామూలు రైస్ వాడతాము అంటే కనుక దాంతోటైనా చేసుకోవచ్చు. దానికైతే మాత్రం కరెక్ట్గా వాటర్ వేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.